అంజనాదేవికి ఆంజనేయ స్వామి జన్మించుట, సూర్యుణ్ణి ఒక ఫలముగా పండుగా భావించి తినడానికి ప్రయత్నించుట, ఆంజనేయ స్వామి వారు రాముల వారిని కలిసినటువంటి మొదటి ఘట్టం, సీతా అమ్మవారిని వెతకడానికి రాముల వారికి మాట ఇస్తూ రాముల వారి దగ్గర ఆధారం తీసుకున్న ఘట్టం, లంకలో సీతా అమ్మవారిని అన్వేషణ చేసిన తర్వాత రాముల వారి గురించి చెబుతున్న ఘట్టం, ఆ లంకలో రావణాసురుడి ముందు ఆంజనేయ స్వామి వారు ప్రతాపాన్ని చూపిస్తున్న ఘట్టం, తదనంతరం లంకని దహనం చేస్తున్న అంటే కాలుస్తున్న ఘట్టం, సీతా అమ్మవారిని కలిసి వచ్చాను అని చెప్పి అమ్మవారు చూపించినటువంటి గుర్తును రాముల వారికి అందజేస్తున్న ఘట్టం, రామలక్ష్మణుని భుజాల మీద పెట్టుకుని రావణాసురుడితో యుద్ధం చేయడానికి తీసుకువెళ్తున్న ఘట్టం, యుద్ధంలో లక్ష్మణుడి పైన బాణప్రయోగం చేస్తూ ఉండగా ఆంజనేయ స్వామి వారు కొంతమందిని సంహారం చేస్తున్న ఘట్టం, ఆంజనేయ స్వామి వారు వాహనం మొసలి అయినటువంటి దాని మీద యుద్ధం చేస్తున్న ఘట్టం, గాలిలో ఎగురుతూ ఆ మూర్ఛపోయినటువంటి లక్ష్మణుడిని బ్రతికించడం కోసం సంజీవిని తీసుకొస్తున్న ఘట్టం, రావణాసురుడు, కుంభకర్ణుడు తదనంతర రాక్షసులని సంహారం చేసిన ఘట్టం, పంచముఖ ఆంజనేయ స్వామివారు. రాముల వారు సీతా అమ్మవారు ఎక్కడో లేరు, నా హృదయంలోనే ఉన్నారు అని చూపిస్తున్న ఘట్టం. జై శ్రీరామ్.